కల్కి సినిమా టికెట్ రేట్లు ఒక్కో టికెట్ మీద నూట ఇరవై ఐదు రూపాయలు పెరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, టపాసులు కాల్చి స్వీట్లు పంచి పండగ చేసుకోండి. జగన్ సర్కారు ఉన్నప్పుడు టికెట్ రేట్లు తగ్గించి అందుబాటులో ఉంచి మీకు అందరికీ అందుబాటులో ఉంచారు. అప్పుడేమో సినిమా పరిశ్రమ నాశనం అయిపోతుంది అని చెప్పి బాధపడ్డారు మీరందరూ చాలామంది. ఇప్పుడు ఒక్కో టికెట్ మీద నూట ఇరవై ఐదు రూపాయలు పెంచి సినిమా పరిశ్రమను, హీరోల జేబులు బ్రహ్మాండంగా నింపడానికి చంద్రబాబు సర్కారు నిర్ణయం తీసుకుంది. ఆనందంతో గంతులేయండి అన్నాను. ఇదేమో మరి చాలామందికి ఎటకారం అంటున్నారు, ఇంత సెటైర్లు ఎందుకు అంటున్నారు. ఇందులో ఎటకారం ఎక్కడుంది మాస్టరు? ఇందులో ఎటకారం లేదు, సెటైర్లు లేవు. నేను చాలా జెన్యున్గానే చెప్పిన, జగన్ టికెట్ రేట్లు తగ్గించి అందుబాటులో ఉంచినప్పుడు సినిమా పరిశ్రమ నాశనం అయిపోతుంది, సర్వనాశనం చేస్తున్నారు, సినిమాలు తీయలేం, ఏపీలో రిలీజ్ చేయలేం, అది ఇది కక్ష కట్టాడు, రకరకాలుగా అన్నారు కదా మాస్టరు. మరి ఇప్పుడు టికెట్ రేట్లు పెంచితే మీరు ఆనందపడాలి కదా. మీరు ఇంకా డిమాండ్ చేయమన్నా నిరసన వ్యక్తం చేయండి, రెండు వందల యాభై రూపాయలకు టికెట్లు పెంచి సినిమా పరిశ్రమను కాపాడమని చెప్పి అంటున్నా. ఇందులో ఏం ఎటకారం ఉంది? ఇందులో ఏం ఎటకారం లేదుగా, అన్ని నిజాలేగా. లేదు అంటే ప్రతి ఇంటికి కూడా ఇంత సినిమా ఛార్జ్ వేయండి, ఆ సినిమా ఛార్జ్ నేరుగా సినిమాలు తీసే వాళ్ళకు పంపించేయండి. మీరు సినిమా టికెట్ రేట్లు పెరిగింది కదా అని చెప్పి మీరు సినిమాలు చూడకుండా ఉంటే కుదరదు. మీరు ఓటీటీలో చూస్తాం, ఐబొమ్మలో చూస్తాం, ఇంకో మూవీ రూల్స్లో చూస్తామంటే కుదరదు. కాబట్టి ప్రతి ఇంటికి కూడా ఇంత నెలకింత సినిమా పన్ను విధించండి. మీరు చూసినా చూడకుండా పన్ను కట్టాలి, సినిమా పరిశ్రమను బ్రతికించాలి అని. అట్లా చేయండి. వీలైతే పరిశ్రమను బ్రతికించడం కోసం జగన్ అందుబాటులో ఉంచి టికెట్ ధరలు సినిమా పరిశ్రమ నాశనం చేశాడు కదా, అందరూ అన్నదే కదా, అందుకని చెప్పి మరి ఈ పని చేయమంటున్నాం. అరే ఇంత సీరియస్గా నేను ఇంత మంచి ఒపీనియన్, ఇంత మంచి అభిప్రాయం, ఇంత మంచి డిమాండ్ చేస్తే ఎటకారం అంటారు ఎందుకు? ఇంత మంచి నిర్ణయం. మీలో ఇప్పటికీ కొందరు అంటున్నారుగా, ఈవెన్ మెసేజ్లు కూడా పెడుతున్నారుగా, అరే సో అండ్ సో, అరే పిల్లపిత్రి ఎవరు కావాలా, ఐదు వందల కోట్లు సినిమా పెట్టి సినిమా తీశారు, నాలుగు వందల కోట్లు పెట్టి సినిమా తీశారు, మన ఆంధ్రప్రదేశ్ గౌరవాన్ని పెంచుతున్నారు, టికెట్ ధరలు పెంచితే నీదేం పోతుంది నాదేం పోతుంది. నేను కూడా అదే అంటున్నా, పేద పిల్లలకి ఏదైనా కనుక మంచి విద్య, పేదోళ్ళకు మంచి వైద్యం, పేద పిల్లల చేతిలో ట్యాబులు, పేద పిల్లలకు మంచి తిండి పెడితే ఏమొస్తుంది? ఆంధ్రప్రదేశ్ గౌరవం ఏమన్నా పెరుగుతుందా పాడా? ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు సినిమాలు తీసి వీలైతే హీరోకి ఇప్పుడు అరవై ఎనభై కోట్లు ఇస్తుండేమో, హీరోకి ఇంకా రెండు వందల కోట్లు ఇచ్చి ఈ సినిమా బడ్జెట్ని ఇంకొక రెండు వందల కోట్లు పెంచండి. పెంచి అందరికీ హీరోలకి సుమారుగా డబ్బిచ్చి పెంచండి. పెంచడం ద్వారా మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి అంటున్నా. సినిమా టికెట్ ధరలు నూట ఇరవై ఐదు రూపాయలు ఎందుకు? ఇంకా దాన్ని డబల్ చేయండి, ట్రిపుల్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఒక హీరో రెండు వందల కోట్లు తీసుకుంటాడంట తెలుసా అని చెప్పండి, మన రాష్ట్ర గౌరవం పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రేక్షకులు ఒక్కో టికెట్ మీద నాలుగు వందల రూపాయలు ఎక్స్ట్రా పెట్టి కొని చూస్తారు తెలుసా చెప్పండి, మన ఆంధ్రప్రదేశ్ గౌరవం పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో మంచిగా తిండి పెడతారంట, ఆంధ్రప్రదేశ్ స్కూల్ కార్పొరేట్ స్కూల్ లాగా ఉంటాయంట, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బడి పిల్లలకు ట్యాబులు ఇస్తారంట. ఎవరి గౌరవం పెరుగుతుంది? ఎందుకు గౌరవం పెరుగుతుంది? దానివల్ల ఎవరికైనా గౌరవం పెరుగుతుందా? హీరో రెమ్యూనరేషన్ డబల్ అయ్యి, సినిమా బడ్జెట్ ట్రిపుల్ అయ్యి, సినిమా టికెట్ ఫోర్ టైం పెరిగితే అప్పుడు ఆంధ్రప్రదేశ్ గౌరవం పెరుగుతుంది. నేను చెప్తున్నది ఇదే కదా, ఇందులో ఎటకారం ఎక్కడుంది? మీకే అర్థం కాకపోతే నేనేం చేయను మాస్టారు?